హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జొన్న బువ్వ ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. చాలా చాలా సులభం, ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. జొన్న రొట్టె చేసుకోలేని వాళ్ళు ఇలా జొన్న బువ్వ చేసి పిల్లలకి ఎంచక్క ఎవరైనా తినొచ్చండి. ఎంత హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని జొన్నలు బాగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. రాళ్ళు ఏమీ లేకుండా చేసుకోవాలండి. మనకు రాయి అన్న తగిలినా కానీ మొత్తం పాడైద్ది. ఆ విధంగా నేనైతే ఒక టీ గ్లాస్ వేసుకున్నాను. టీ గ్లాస్ వేసుకొని బాగా రెండుసార్లు కడిగేసేసుకోవాలి. అలా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి ఈ జొన్నలు. మనం పొద్దున్నే చేసుకుంటాం కాబట్టి నైట్ నానబెట్టుకుంటే సింపులేనండి, ఈజీ. నేను టీ గ్లాస్తో చూపించాను, అందరికాడ కొలతలు ఉండవు కాబట్టి ఆ టీ గ్లాస్తో ఇద్దరికైతే వచ్చిద్దండి మనకు ఉడికి నానేలేక బాగా జొన్న బువ్వ అనేది. ఆ విధంగా నీళ్లు పోసేసి నిండా ఒక మూత అయితే పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. నైట్ అంతా పక్కన పెట్టేస్తే బాగా నానుతాయండి. చూడండి, నానిందాకా చూపిస్తున్నాను. అలా నానితే బాగా నురగలాగా పైకి వచ్చేసిద్ది. దాన్ని రెండుసార్లు క్లీన్ చేసుకోవాలి, బాగా కడుక్కొని. అలా వస్తే మనకు బాగా నాన్నట్టండి. చూడండి, అలా బాగా కడిగేసుకొని రెండుసార్లు కడిగేసేసుకోవాలి. సిరిధాన్యాలు ఏంటంటే బాగా నానాలండి, నానితే కానీ మనకి అరుగుతుంది. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే రెండుసార్లు క్లీన్ చేసేసుకోండి. నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక వడిసిబ్బులో కానీ జల్లిగింట్లో కానీ వేసేసుకోవాలి. నీళ్ళు వడిచిందాక వేసుకుంటే సరిపోయిద్దండి. ఇవేం క్లాత్ మీద ఆరబోయక్కర్లేదు. ఆ విధంగా నీళ్ళు వడిచిందాక మొత్తం అయితే జల్లి గిన్నెలో వేసేసుకుంటే సరిపోయిద్ది. ఆ విధంగా వాటర్ అయితే మొత్తం దాంట్లో వేసేసుకున్నాను. జొన్నలు మొత్తం వడిసిబ్బులో వేసేసుకొని అలా వాటర్ వడిచేసిందా పక్కన పెట్టేసుకోవడమేను. చూడండి, వడిసిందాకా చూపిస్తున్నాను. కొంతమంది దంచుకుంటారండి, కొంతమంది మిక్సీలో వేసుకుంటారు. నేను మిక్సీలో వేసి చూపిస్తాను, ఈసారి దంచి చూపిస్తాను. అలా మిక్సీ జార్ తీసుకొని దంచితే ఇంకా రుచిగా ఉంటుందండి. ఈ రోజుల్లో మనకి ఎక్కువ టైం లేదు, రోలు కూడా ఎవరి కాడ ఎక్కువ ఉండవు కాబట్టి ఇలా మిక్సీ జార్లో కచ్చా బచ్చాగా వేసుకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకొని చూడండి, మరీ మెత్తగా వేసుకోకూడదు, కచ్చా బచ్చాగా వేసుకోండి, సరిపోయిద్ది. ఆ విధంగా వేసుకున్నాను చూడండి, ఆ విధంగా వస్తే మనకు సరిపోయిద్ది.
చూపించే విధంగా వేసుకుంటే సరిపోయిద్దండి. చూడండి, ఆ విధంగా ఆ విధంగా బువ్వకైతే మనకి అన్నానికి చాలా బాగుంటుందండి. మరీ మెత్తగా వేసుకున్నారనుకో చాలా లాగైపోయిద్ది. ఒక బౌల్ తీసుకో ఒక గిన్నె అయితే తీసుకున్నానండి నేను. ఇది రైస్ మామూలు కుక్కర్లో చేస్తున్నాను. ఇలా గిన్నె పెట్టి చేస్తే ఏంటంటే మనకు పొంగిపోకుండా ఉంటుందండి, బాగా ఉడికిద్ది. మొత్తం కుక్కర్ అంతా అయిద్ది. ఒకేసారి కుక్కర్లో వేసారనుకో పైకంతా పొంగిపోయిద్ది. అందుకని నేను ఒక బౌల్ గిన్నె అయితే తీసేసుకొని కొద్దిగా దాన్ని సరిపడ గిన్నె అయితే తీసుకొని దాంట్లో మనం ఇది మిక్సీ పట్టుకున్న పొడి అంతా జొన్న పొడి మొత్తం దాంట్లో వేసేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం జొన్నలు తీసుకున్నామో ఆ గ్లాస్తో ఐదు ఐదు గ్లాసులు వాటర్ ఆరు గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోయిద్దండి. ఒక గ్లాస్కి ఆరు గ్లాసులు వాటరు చూడండి మొత్తం అలా వేసేసుకోవాలి. కొంతమంది దబర్లో మామూలుగా పోసుకొని ఉడకబెట్టుకుంటారండి, అది చాలాసేపు పట్టిద్ది. మనం ఇలా కుక్కర్లో పెట్టేసుకున్నాం అనుకో తొందరగా మనకైతే పది పదే పది నిమిషాల్లో అయిపోయిద్దండి. అలా సరిపడా సాల్ట్ వేసేసుకొని అలా మొత్తం కలిపేసుకొని పిండిలో మొత్తం కలిపేసుకొని కుక్కర్లో సరిపడా వాటర్ వేసేసుకొని మనం గిన్నె అనేది పెట్టేసుకోవడమేనండి. సింపుల్గా ఇలా కుక్కర్లో చేసేసుకోవచ్చు. విడిగా పెట్టేసుకున్నారనుకో మొత్తం పొంగి కుక్కర్ అంతా ఇదైపోద్ది, దానికే అంటుకుంటుంది. ఈ విధంగా పెట్టుకుంటే మనకి సింపుల్గా ఉంటుంది, కడుక్కోవాలనే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒక గిన్నె అయితే అలా పెట్టేసుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చిందాక ఉంచుకోవాలండి. ఐదు విజిల్స్ వచ్చిందాక చూడండి చూపిస్తున్నాను ఎలా ఉడికిపోయిందో. ఆ విధంగా అయితే ఏదన్నా వాటర్ ఉన్నా కానీ మనం గ్యాస్ మీద పెట్టుకొని డ్రై చేసుకో. చూడండి ఎంచక్క బాగా ఉడికిపోయిందో. అలా ఉడికితే కానీ మనకు అరగదండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా బాగా తినచ్చండి. ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళు రోజుకు ఒక కప్పు తిన్నా కానీ మంచిది రైస్ బదులు. చూడండి ఆ విధంగా వేసేసుకోవాలి బాగా. నేను కొద్దిసేపు గ్యాస్ మీద పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా అంటే బాగా కొద్ది మనం ఆపిందాక టైట్ అయిపోయిద్దండి. చూడండి ఆ విధంగా అయితే సరిపోయిద్ది సింపుల్గా. ఇంతేనండి జొన్న బువ్వ. మీరు ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ చక్కగా చేసి పెట్టుకోవచ్చు. చూడండి అంతే సింపుల్. ఇలా ఆరిందాక ఇలా పెట్టేసి చేయటమేనండి సింపుల్. లైక్ చేయండి ఫ్రెండ్స్.